Vehophobia అండి. చాలామంది వద్దంటలు అనమాట. కానీ వెహోఫోబియా అంటే వాళ్ళకి డ్రైవింగ్ అంటే భయపడిపోతుంటారు. ఎప్పుడో చిన్నప్పుడు చిన్న బైక్ నుంచి స్కిడ్ అవడం, సైకిల్ నుంచి స్కిడ్ అవడం చేశాక, యాక్చువల్గా నాకు ఒక అతను తెలుసు. అతను వాళ్ళ వైఫ్కి బైక్ డ్రైవింగ్ నేర్పాడండి. కానీ అతను డ్రైవ్ చేయాలంటే చేయలేడు. ఎందుకు డ్రైవ్ చేయలేడు అంటే చిన్నప్పుడు చిన్నది ఏదో స్కిడ్ అవడం గిడ్ అవడం జరిగింది. అప్పటి నుంచి మనసులో అలాగే పెట్టేసుకున్నాడు. వాళ్ళ వైఫ్ శుభ్రంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్, చక్కగా సిటీలో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. చాలామంది వెహోఫోబియా ఉన్న వాళ్ళు వెహికల్స్ అంటే భయపడతారు, వెహికల్ డ్రైవింగ్ అంటే భయపడతారు. గుండె అటువైపు నుంచి కుడివైపు నుంచి డౌట్ వస్తుంది, అటు ఇటు తిప్పి గుద్దేస్తామని ఫీల్ అవుతారు, పానిక్ అయిపోతారండి. యాక్చువల్గా ఎన్ని కోట్లు వెహికల్స్ తిరుగుతున్నా చూస్తున్నారు కదా, అంటే అర్థం ఏంటి? వెహికల్ డ్రైవింగ్ అనేది రైస్ పెట్టడం ఎంత ఈజీయో అంత ఈజీ. కుక్కర్ మూడు విజిల్స్ అయితే అలా కుక్కేసాము, ఎక్కడికక్కడ first gear, second gear, third gear, fourth gear, fifth gear, top gear, reverse gear ఇవన్నీ. కానీ వెహోఫోబియా ఉన్న వాళ్ళు మాత్రం అసలు ఆ థాటే, డ్రైవింగ్ థాట్ వస్తేనే ట్రెమర్స్ వచ్చేస్తాయి, గుండె దడదడలు వచ్చేస్తాయి. నిజంగా డ్రైవ్ చేసినప్పుడు ఎలాగ భయం వేస్తుంది వాళ్ళకి. అసలు ఆ భయం అనే థాట్ వస్తేనే ఇంటి నుంచి అసలు డ్రైవింగ్కే వెళ్ళాడు అనమాట. వాడు తప్పించుకు తిరిగి వాడు ధన్యుడు సుమతి అని చెప్పేసి డ్రైవింగ్కి ఫీ నేర్చుకోవడానికి ఫీజులు కట్టి డ్రైవింగ్ ఎగ్గొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు డ్రైవింగ్ నేర్చుకునే ప్రయత్నం చేయకుండా వీలైనంత వరకు రకరకాల కారణాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. క్యాబ్స్ చీప్ అనో, ర్యాపిడో చీప్ అనో, లేదంటే నా ఆఫీసర్ నా డ్రైవర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది నాకు, ఆల్రెడీ కార్ డ్రైవర్, ఇవన్నీ నిజాలు కాదండి. నాకు ఆల్రెడీ డ్రైవింగ్ ఫోబియా ఉంది, ఆ విషయం ఎవ్వరి దగ్గర చెప్పరు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే బాగుంటుంది. ఈ డ్రైవర్ ఫోబియా పోవడానికి బాగా అయితే కొన్ని వారాలు కూడా పట్టిదండి. మేము థెరపీలో కౌన్సిలింగ్ ఇచ్చి తగ్గించేస్తాం. ఒక రెండు మూడు నెలలు ఐదేడికి మీరు డ్రైవింగ్ నేర్చేసుకుంటారు. ఖచ్చితంగా కార్లు అయితే కార్లు, బైకులు అయితే బైకులు, ఇంకేదైనా అయితే ఇంకా అది చేయగలుగుతారు. భయాన్ని నుంచి బయటపడే మార్గాలు చాలా ఉన్నాయి. ఆ భయాల నుంచి బయటపడడానికి మీకు మీరు ప్రయత్నం చేస్తే చాలా సంవత్సరాలు పడుతుంది. అదే ఇంకా తప్పేం కాదు, అది నేర్చుకోవడంలో అదో పద్ధతి, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్. మాలాంటి వాళ్ళు అయితే మీకు ఇమీడియట్గా కోడిగుడ్డు మన అరటిపండు వలిసినట్టుగా ఈజీగా మీకు పెట్టేసి నేర్పేసి టెక్నిక్స్ అది నేర్పేసి ప్రాక్టీస్ చేసుకోవడం, థెరపీలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇటువంటి అనుభవాలు డ్రైవర్ డ్రైవర్ ఫోబియా సంబంధించిన అనుభవాలు ఏమైనా ఉంటే Vehophobia సంబంధించిన అనుభవాలు అని ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. మీకు ఎటువంటి అనుభవాలు ఉన్నా నాకు కూడా తెలుస్తుంది కదా, అలాగే ప్రేక్షకులు ఒకరికొకరు కూడా తెలుస్తుంటుంది. డ్రైవింగ్ అంటే భయం ఉన్న వాళ్ళు రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు రాయండి. ఇటువంటి విషయాలు ఎన్నో విషయాలు, టెక్నిక్లు, భయం నుంచి బయటపడే పద్ధతులు, రకరకాల పోయభయాల గురించి GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా Doctor Kranthi గారు. I love you all.